ఇగో ఈ స్వీట్ తీసుకో.
అరే చిక్కు, మా స్వీట్ తేపోరా.
నీ అయ్యకున్నంత జాముందేమరా నీకు? పో.
నీకున్నంత జామ అయితే నాకు లేదు, కానీ నీకు బర్రెకున్నంత జామ ఉన్నది.
ఓ ఎవలకున్నదో మా అర్థమైతాంది. మొత్తం అయ్యకున్నంత జామున్నది. అయ్యగ్గ ఎంత బలుపు ఉన్నదో కొడుకు అంత బలుపు ఉన్నది. అబ్బో మీ నాన్నతి కారుతాంది ప్రేమ.
మరి ఏమనుకుంటున్నావు? అట్లుంటది.
మా ఉంటది అని ఇయ్యాల ఇటు పోకు.
నీకేమన్నా పిసినా అనే ఇటు పోకంటున్నావు, ఇటు వచ్చినాక పోరా.
వచ్చినా కానీ ఇయ్యాల పోకు, ఇయ్యాల ఒక్కరోజు ఆపుకో.
నీ అక్క గిన్నె అందుకొని చంపుతా. రీజన్ చెప్పు, ఏం చెప్పు, అంత పిస పిస మాట్లాడతావేందే?
ఆ ఇయ్యాల గుడికాడికోవాలి, ఇయ్యాల గుడికాడ అన్నదానం ఉన్నది, పోయి రావాలే.
మరి గట్లే చెప్పు. అన్నదానం ఉన్నప్పుడు మరి ఇటు పోతే తాను చేయని చెప్పు. తాను చేయని చెప్పక ఇలా పోకు రేపు అంటే ఏందన్నట్టు అది.
ఓహో, నువ్వు ఒకసారి తానం చేయమంటేనే నూరు గులుగులు గులుక్కుంటా ఎట్లనో మెల్లగా పోయి ఎత్తావు. ఇంకా నువ్వు రెండోసారి కూడా తానం చేస్తావా? అందుకే నేను ఇవాళ ఇటు పోకు అని చెప్తాన్నా.
ఒకవేళ ఇటు పోతే గిట్ట తానం చేస్తుంది.
ఓ మా ఎత్తవుతి. అరే పొట్టోడ, నీకు కూడా చెప్తానా, నువ్వు గిట్ల ఇలా ఇటు పోయినావనుకో నీకు కూడా తానం పోసుడే. బా దొందు దొందేరా, ఇద్దరికి తానం చేయకపోతే ఆ తిండి ఎట్లా పైన పడుతుందిరా?
నీకేం తెలిసే, రెండు రోజుల కోసం తానం చేస్తే మంచిదట. రోజు తానం చేసినావు అనుకో మన శరీరం మీద ఉన్న మంచి బ్యాక్టీరియా చచ్చిపోతుందట.
ఆ బ్యాక్టీరియా చచ్చిపోతుందా? నువ్వు రెండు రోజులకు ఒకసారి తానం చేస్తే బ్యాక్టీరియా చచ్చిపోడు కాదు, పక్క పొంటి మనుషులు వాసన చచ్చిపోతారు.
అవ్వ, నీతో ఇప్పుడు బాధ ఏంది? లేతలొల్లే పంటలొల్లే, ఇప్పుడు ఏం చేయాలి చెప్పు.
ఏం లేదు, ఇలా నువ్వు ఇట్లా ఇటు ఇటు పోతే తానం చేసి గుడికాడికి రాగంతే.
సరే తీ. అరే చిక్కు రారా తిందాం. ఎట్లుంది? సూపరా?
ఏమన్నా అట్లే నేర్పుతానవా?
లేదురా అట్లా వంటి బొరుతా అన్న, నువ్వు కూడా బొర్రేవుదా.
ఏందన్నా అట్లా అంటావు?
మరి లేకపోతే ఏందిరా, కళ్ళు దొబ్బినాయా? అట్లే నేర్పవాడిది.
నేర్పుతాను అన్న, నేర్పు నేర్పు. గాలికో కంపని తలగెట్టుకున్నా అంటే ఇదే. నేర్పన్నా నేర్పు.
నిన్నెవడు తలగ పెట్టుకోమన్నారా?
నేనే బాగా బలిసి తలగెట్టుకున్నా.
సరే సరే, పొద్దుకి బీర్ తీసుకొచ్చి పెట్టాడా? ఏ ఈ అడ్లవలే
నీకెందుకురా?
ఎవరు ఆరా బీర్ అంటాను, అడ్లు నాద్దా ఈయనే ఉంటాయి మరి అడ్లు.
ఈడుండకపోతే ఎటు పోతాయిరా? నువ్వు ఇక్కడ దొంగనువేంది, రాత్రి చెత్తుకపోతావా? ఇంకా బీట్ ఆఫీసర్కి చెప్తా.
ఏ నేను ఎవరు అనుకుంటున్నావు? నేనే.
మిషన్ నీ దగ్గర ఉందంటే ఈడే బీట్ ఆఫీసర్. సారు మీ కలర్ చూసి నేను బీహార్ అనుకున్నా, మీరు బీట్ ఆఫీసర్ అనుకోలేదు.
ఎవరు కథం నీ అటు లాస్ట్కే పోతాయి రా, లాస్ట్కే పోతాయి.
ఏ అబ్బా సార్ అట్లా ఏ కూరి కొంచెం చూడురి, తొందర పంపిహూరి.
చెప్పను పోవాలంటే తెలుసుగా ఇక అంతమంది చూసుకోవాలా మరి.
చూసుకుంటా సారు, కొంచెం లోపలికి చేపెట్టి చూడురి.
అబ్బా ఈ అడ్డలో చేవేడు చూడమంటానంటే లోపల పైసలో కోటలో జాసి పెట్టే ఉంటాడు. సరే సరే, ఏం లేవుగా.
చూడు సార్ ఇంకా లోపల దాకా చూడు.
ఆహా ఇంకా లోపలికి పెట్టినావా? ఏమున్నది మొత్తం పచ్చే ఉన్నది.
అయ్యో ఇంకా పచ్చే ఉన్నాయా? సరే ఇంకొంచెం పల్సా చేస్తుంది.
అయిందా? బాగైందా?
ఒర్రి అక్క, వీడు అడ్లలో లోపలికి చేయి పెట్టమంటే పైసలో కోటలో పెట్టా నేను ఆశపడుతుంది. పచ్చున్నాను చూడు అన్నాడా, పచ్చున్నాను చూడు అన్నాడా.
అరే నేను బండలు పెట్టేది పెడతాను, అవి మాయమైతున్నాయి. రోజు రోజు బండలు ఉండనే ఉంటలేవు.
ఓరి అక్క, దీనికి నా మీద ఇట్లా అనుమానం వచ్చింది ఏంది? కొంప తీసి నన్ను అడిగిందనుకో, గుట్టకి ఎన్ని బండలేవు, గుట్ట ఇంచెలు తెచ్చుకున్నా అని చెప్తా.
ఈడ ఆలోచిస్తానంటే నేను పెట్టిన బండలు ఈడే తీసినట్టున్నాడు. అగో ఈ బండలు కూడా నేను పెట్టినే ఆడబెట్టుకున్నాడు. అవురా కర్రోడా, నీకేమన్నా మానవం ఉందారా?
ఓ నల్లమ్మ గొప్పదానా, నన్ను చూడుతానేమైంది? నేను నిన్నేవారనే.
నిన్ను కొట్టుడా అన్నారు కూడా. అవురా, నేను రోజు బండలు తెచ్చి పెట్టుకునేది పెట్టుకుంటానా, ఏమో నా పరదాల బండలు తీసుకోపోయి నీ పరదాలు పెట్టుకుంటానా అంటే నా పరద గాలి కొట్టుకపోవాలి కానీ నీ పరద మంచిగుండానా?
ఏ ఏందే బాగా మాట్లాడతాను? ఈ బండల ఇట్లా నీ పేరుందేంది? ఓ నీ అన్నట్టు మాట్లాడతాను.
బండల మీద నా పేరుండు కాదురా, నేను ఆ బండలే తెచ్చుకున్నా. నేను ఎసోటి బండలు తెచ్చినో నాకు మా గుర్తుకున్నది.
అరే చెట్లకు ఆకులు కరవా, గుట్టకు బండలు కరవా? బండ తెరి బండ బొచ్చడి బండలు ఉంటాయి. ఇగో ఇక్కడ నేర్కొసుకున్న బండలు. నీ అన్నట్టు బాగా మాట్లాడుతున్నావేందే?
ఓ లేకిడోడా, మరి నా పరదలున్న బండలు ఎటు పోతాయిరా? ఏమో నిన్నే అలా పోసిర్రు, నా పరదలున్న బండలు మాయం చేస్తారు.
ఓ లేకిడిదానా, లేకిడు అంటే బండ కూడా ఉంచుకుంటా ఈ బలగాలు ఏమనుకుంటున్నావా? నీ బండ తీసినానే ప్రూఫ్ ఏం చూపి.
ప్రూఫ్ ప్రూఫ్ అని కాదురా, ఆ బండలు నేను పెట్టుకునే. ఇప్పుడు బండలు మాయం చేసిర్రు, ఇక రేపు నేను ఉండగావచ్చు, ఆయన అడ్లు కూడా మాయం చేస్తారు.
ఓ నల్లమగపదానా, ఏం మాట్లాడుతున్నావే? నీకే ఉన్నాయి అడ్లు, నాకు లేవా అనే? నీ అడ్లు నేను దొంగతనం చేస్తేనే, ఒకవేళ దొంగతనం చేసిన అనుకో వాళ్ళందరూ చూడరా అనే? ఆ అడ్లేమన్నా జేబులో పోసుకపోయాడే అనే దొంగతనం చేస్తేందుకు?
నాకు తెలుసురా నువ్వు కథలు పడతానవని. ఆగుర్రి, ఈ బీట్ ఆఫీసర్కి చెప్పి ఇడ నలుగా సీసీ కెమెరాలు పెట్టి ఆగు.
ఏ నువ్వు బీట్ ఆఫీసుతోనే కెమెరాలు పెట్టించుకో, కలెక్టర్తోనే కెమెరాలు పెట్టించుకో, ఇవన్నీ పెరుగుతున్నావే.
ఎవరిని బెదిరించుడు కాదు, దొరకవా నీ అక్క? ఇలా బండలు పెట్టి పోతా, రేపటి వరకు ఇట్ట బండలు లేకపోవాలి. ఎర్ర ముద్ద పచ్చ ముద్ద విసికి మూడు బజార్ల కడ పెడతా, రక్తంగాకి సావాలే ముండగొడుకులు.
ఇవాళ ముట్టిన రేపు ముట్టకుండా అయిపోతుంది. ఏ పెట్టుకోపోయా పెట్టుకోపో.
పెడతారా పెడతా.
అరే నీకు తెలుసు కదా మంగళవారం నేను తినాలి, మళ్ళీ మంగళవారం పెడతారు. ఇగో ఆదివారం పెట్టుకుందాం దావతు. ఇగో అప్పుడు కోడి కాదు కానీ మేకపోతే తెచ్చుకుందాం అవసరం అయితే.
నువ్వు తిండికే బండి కడతాను మామ తెలుసది పనా పాటనా?
ఏ నువ్వు ఆగురా, ఏంది నీ లొల్లి ఎప్పుడు నా మీద పడి ఎడతావు నువ్వు?
మరి లేకపోతే ఏంది, మొన్న పొలం గోయించినావు, పొలం గోయించిన తెల్లారి వడ్ల బీట్ల వారవసచ్చినావు. మొన్న ఫుల్ వర్షం పడ్డది, మరే వడ్లు నాన్నయ్య ఏమైనా పోయి చూసినావా? ఇడుండి పెగ్గలు కొట్టబడితే ఫోన్లల్లా.
ఓ కంతిరిదానా, వర్షం కొట్టినా తెల్లారి పోయి అట్లా నేర్పత్తిని కానీ మళ్ళీ కయ్య కయ్య కొడతావు నలుగురు గినపడతట్టు.
ఆ వర్షం కొట్టిన తెల్లారి పోయినావు, మరి అవి మళ్ళా నేర్పాలే కుప్ప చేయాలని మళ్ళీ పోయొచ్చినావా?
ఏమో నన్ను బాగా అంటాను, మరి నువ్వు పోతేంది? నువ్వు పోయి నేర్పిరా ఒక్కరోజు, ఏమైతుంది?
ఆ నాకున్న పనులన్నీ జాగ్రత్తలేవా, ఇంకా ఆ పని కూడా మొదలు పెట్టుకున్నా. ముందు అయితే వడ్ల పనులు వేసుకురాపో, తర్వాత నువ్వు ఎటు వీకినా మంచిదే.
అరే ఇప్పుడు వాటిలో బీట్లు ఉంటే ఏమన్నా అవుతుందానే? వెంటనే కొట్టబట్టే అవే ఉల్లాడతాయి.
ఆ ఎండ కవ్విచ్చి అవే ఉల్లాడతాయి ఏంది నేర్పిరాందే. ముందుగా అందరు పొలాలు పోతుండ్రట, మన పక్క పొంటి పోతుండ్రట, ఇల్లే అల్ల పోతారు అల్ల ఇల్లే పోతారు, ముందుగా దొంగతనాలు అవుతున్నాయట. ఇవన్నీ తెలుసా నీకు? పొద్దుకు మూడు సార్లు పోయిరా పరదలు అటు ఇటు జరుపుతుండ్రట. ఈడుండి అటు పోని ఇటు పోని అంటే నడవది.
పోయేది నీ అబ్బాయి పెండాలు కట్టి కూర్చుంటే కళ్ళు ఎవరని ఎవరు.
ఓ మీ మొగోళ్ళని సక్కని పూసలని ఎప్పుడు పిల్లల మీద పడేస్తారు.
నీ అవ్వ ఇంకొకసారి ఎవడన్నా బండలు తీయాలి గాని నీ అక్క బండల పట్టే చంపుతా.
ఓ నల్లికుట్లానా, నన్ను చూసుకుంటా అంటున్నావేందే?
అగో నువ్వే ఉన్నవారు ఇక్కడ, అటుకే వాళ్ళు అందరు లేరారా? ఏమో నిన్నే అన్నట్టు రేషన్ కత్తాను.
గదే మరే తెలుసు కదా నన్ను అంటే ఎట్లుంటుందో.
ఆ మాగన పడ్డత్తి.
ఏ అశ్విని చూసినావానే, మాటలు జోకడానికి దుబాయ్ నుంచి వస్తుర్రు.
ఓ కర్రోడా, వాళ్ళు దుబాయ్ నుంచి రాలేదురా, వాళ్ళు మలేషియా నుంచి వచ్చిర్రు.
ఓ అన్న, అలా మలేషియా కాదు, దుబాయ్ కాదు, బీహార్. అయినా అల్లు నీ ఒక్కనే జోకతందుకు రాలేదురా, అందరే జోకతందుకు వచ్చిర్రు. నీకు దుబాయ్ వాళ్ళు తెలుస్తలేదు, బీహార్ వాళ్ళు తెలుస్తలేదా రా? ఎన్ని సంవత్సరాలు అవుతుందిరా నువ్వు వ్యవసాయం చేయబట్టి? ఇంకా నయం అమెరికాళ్ళు అనలేతి.
ఓ నల్ల మోగపదానా, నువ్వు వ్యవసాయం ఎన్నేళ్ళైనా చేయబట్టి నేను అడ్లు పుట్టక ముందు పుట్టినా నువ్వే నాకు చెప్తున్నావా అనే? వాళ్ళు బీహార్లో దుబాయ్లో నేను ఇప్పుడు ప్రూఫ్ చేస్తా చూడు. ఏ భయ్యా రుక్కో, ఇప్పుడు చూడు వాళ్ళతో ఇందిర ఎట్లా మాట్లాడుతున్నావు.
అబ్బా నీ అక్క, నీకు ఇందు కూడా వచ్చారా?
అరే ఇంద వచ్చా అంటావేంది, నేను నాలుగు రోజులు ముంబైలో ఉండొచ్చినా.
సరే ఏం మాట్లాడుతావు మాట్లాడరా.
ఏ భయ్యా తుమ్కో ఊరు ఎక్కడెక్కడా?
एकड़े क्या है?
ఈడేంది కుంకుడు అంటాను. ఏ భయ్యా తుమ్కో అయింది అత్తది రాదు. ఏ క్యా ఇల్లు ఇల్లు కిదర్ కిదర్?
वो घर घर बिहार।
నేను చెప్పలేదారా బీహార్ వాళ్ళని, నువ్వు దుబాయ్ వాళ్ళంటివి గారా.
ఓ పిసానా వాళ్ళది దుబాయనే, వాళ్ళ అమ్మమ్మది బీహార్ అంటాడు. ఠీకే భయ్యా?
ठीक है ठीक है।
ఏమురా వాళ్ళేమో టీకే టీకే అంటారు, దుబాయ్ నుంచి రాంగ గిట్టాలకు టికెట్ ఇవ్వలేదేంది?
ఏ టీకే టీకే అంటే టికెట్ కాదే, మా దుబాయ్ అని చెప్తాడు.
ఓ గట్లనా? ఈ అడ్లుల్లా రోజు బాగా రోజులు అవుతుంది కదా, అడ్లెప్పుడు జోకుతారు అడుగు, మళ్ళా వర్షాలు పడితే గంగల పోతాయి.
ఓకే ఓకే టీకే టీకే రుకో సబర్ కరో భయ్యా. అమ్ముకో వడ్లు ఎప్పుడు జోకుతావు?
నీకు వచ్చినా నిందే ఉంది కదా, నువ్వు వాళ్ళతోనే ఏం మాట్లాడతావు?
అరే ఓ తుమ్కో నై సమझे, ఓ భయ్యకో తూరా సమझे.
काटा करेंगे जब सेट बोलेंगे तब करेंगे।
ఈడేంద్రు నీ అడ్లు జోకు అంటే కాంటీ అంటాడు. ఏ భయ్యా క్యా కరే తుమ్కో కాలు ముడిరికిందే, కాంటా కాంటా కాంటీ అన్న ఇగో.
ओ साले तुमको पागल हो काटा नहीं हो धान तौलने वाला काटा।
ఓకే ఓకే ఠీకే ఠీకే అచ్చా.
ఓ ముండకొడుకా, నీకేం రాదని నాకు మార్థమైందిరా. అలా నిన్ను తిడతారు రా. పాగలాట పాగలంటే ఏంటో తెలుసా నీకు? పిసనాట మెంటలాట. ఇంకా సాలే అంటారు, సాలే అంటే ఏంటో తెలుసారా?
సాలంటే నాకేం తెలియదే, సాలే పురుగు.
ఓ పిసోడా, సాలే అంటే బామ్మర్దిరా, నువ్వు వాళ్ళందరికి బామ్మర్ది అవుతావట.
ఏంది నన్ను బామ్మర్ది అంటారా? జోడు నేను ఒప్పుకోను. ఏ భయ్యా సబ్కో అమ్ముకో సాలే.
तुम्हारे सब साले हैं।
खत्म, bye bye tata good bye.
అబ్బా ఈ కర్రను గిట్లనే కావాలి. తన్నురు ఇంకా నాలుగు తన్నుర్రి.
ओए ज्यादा मत मार, मर जाएगा।
యా.
ఓ దేవాడకి నీకు దండం పెడతా, ఆయనకేం తెలియదు అనుకోకుండా అన్నాడు, కొద్దిగా ఓ ప్లీజ్.
చావు భయ్యా చావు చావు మరి బిడ్డ. టీకే టీకే.
మళ్ళీ టీకే అంటాడు, నేను లేకపోతే దత్తు ముండగొడక.
ఏ ఏం మాట్లాడుతున్నావే నువ్వు? వచ్చిన కాబట్టి వాళ్ళు బతికిర్రు, కొద్దిగా లేట్ వచ్చినావు అనుకో వాళ్ళు చత్తురు నా చేతిలో. వింటున్నావా? మార్.
ఆ గివ్వే ఎత్తులు. ఓ భయ్యా,
ఓ అక్క అదు జోక్ జోక్ వేసిన. ఏ భయ్యా జో జో జోక్ జోక్.
ఇంకొకసారి గిలాంటి జామ మాటలు మాట్లాడమనుకో బీహారాలను విలిపించి తనిపిత్తా.
ఏ ఓకే అక్క ఓకే టీకే.
ఏమైనా నరేందరు అట్లు మనేనా? మంచి ఉల్లారు పోసినావా?
అన్న అట్లు మనయేనే, మస్తు ఆరబోసిన, సూపర్ ఆరినాయి.
మరి మ్యాచ్ చూడన్నా,
చూడు, చూస్తే నువ్వే ఆశ్చర్యపోతావు, సూపర్ ఆరినాయి.
చూస్తాగు. ఇదేనా ఉల్లారుడు?
చెప్పినా కదా షాక్ అవుతావని, సూపర్ ఉల్లారినాయి ఏందనుకుంటాను.
నీ ముఖవారిని అయిపో. ఇరవై ఆరు వస్తుందా మ్యాచరు? ఏటో కుప్ప చేస్తాను పల్సలు ఉల్లారమై మళ్ళా.
ఓరి నీ అక్క ఇరవై ఆరు వస్తుందా నీ అక్క, మళ్ళా పోతావు.
ఈ అడ్లు ఉల్లార పోసేది ఉల్లార పోతాను. ఈ వర్షాలకేమో మళ్ళీ నానే మళ్ళీ ఉల్లార పోసుడు అవుతుంది. ఈ మ్యాచర్ ఎప్పుడు వస్తుంది? ఇట్లా ఎప్పుడు జోకుడు ఎప్పుడు పంపుడు నీ
ఏమే అంకన్నా నీయేనా అట్లు మంచి ఉల్లారినాయా?
ఏమో ఇక ఉల్లారనే లేదో మీరే చూడాలి ఇక.
సరే చూస్తాగు.
ఏమై సార్ మ్యాచర్ వచ్చిందా?
గంగలు వచ్చింది, ముప్పై మ్యాచర్ వచ్చింది. గింత పచ్చిగా ఉంటాయి అట్లు, పల్స ఉల్లారు వస్తేంది.
ఏంది ముప్పై వచ్చిందా? ఇటు ఇప్పుడు చూడు.
అబ్బాయి ఎంకన్నా పదమూడు మ్యాచ్లు వస్తుంది కానీ గింతగానో ఉల్లారు పోసుకుంటావా? బోల్ పడాలంటే అయినాయి. ఏ బిఆర్ బ్యాచ్, ఈ అడ్లు జోకాలే, రాత్రికి రాత్రి అడ్లు మొత్తం పోవాలి, ఇత్తు ఇత్తు కనిపించద్దు. ఇంకన్నా టెన్షన్ లేదు, అడ్లు మొత్తం పోతాయి, ఓకేనా?
సరే మరి రాత్రికి రాత్రి మరి ఎట్లనో సెడి అయ్యి మరి నాకు చిన్న పని ఉంది ఇంటికాడ, మరి పోయేత్తా.
ఇగో ఎంకన్నా, ఈ అడ్లు నీ కాదు నాయి.
ఊరినాక అట్లున్నాయి అంటానేంది? నాకు ఇంతకుముందు పదిహేను వందలు దొబ్బిండు. ఏందన్నా అట్లు నీ అంటున్నావు?
అయ్యో ఎంకన్నా, నాది అంటే అడ్లు పోయి నీ అకౌంట్లో పైసలు పడేరాక నాది బాధ్యత అంట అన్నా.
ఓ గట్లా అంటానవా? సరే సరేనే.
ఏ ఏందమ్మా ఏంది లొల్లి, అప్పటిదాన్ని కూడా పెట్టుకుంటారు, ఏంది మీ లొల్లి అసలు?
ఊపుకుంటా సార్, మీ లొల్లేందనుకుంటా. బీట్ ఆఫీసర్ అన్నప్పుడు పరదల మీద ఉన్న బండలు ఎవరు ఎత్తుకపోతారు అనేది కూడా చూడాలి.
అవు నాకు అదే పని, మీ బండలు ఎవరు ఎత్తుకపోతారు, మీ పరదలు ఎవరు ఎత్తుకపోతారు అని చూసుకుంటుంటాను ఇక నేను.
మరి నేను నీ జీతానికి ఎందుకు పెట్టుకున్నారు ఇక? నువ్వు ఈ అడ్లు పరదలు కావాలి కాస్తానికేనా?
ఇగో ఈ పరదలు వేయినా బండలు వేయినా నా బాధ్యత ఉండదు, మీ అడ్లు జోకుడు మిల్లుకు పంపించుడు గంతే నా పని.
సరే మరి జోకుద్దా, ఎన్ని రోజులు ఈడ పోసి మంచిగా ఉల్లారున్నాయి, మళ్ళా వర్షం పడ్డదనుకో గంగల కలుస్తుంది.
జోకేది నేను కాదు, బీహారోళ్ళు. నేను మీ అడ్లు మ్యాచ్ చేసినా లేదా చూస్తా గంతే.
ఓ సారు దాని అడ్లు జోకు ఫస్ట్ పంపి, ఊకే బండలు తీసిన బండలు తీసిన నాతంలో పెట్టుకుంటుంది.
అరే నేను తీస్తేనే తీస్తారనంట, తీయంది నేనెందుకంటారా?
అగో చూసినా సార్ ఎట్లా లంగతనం ఆడుతుందో, నేను తీసినట్టు ప్రూఫ్ చూపియాను సార్.
అయ్యో ప్రూఫ్, అందుకే సీసీ కెమెరాలు పెట్టమంటానా సార్, పెట్టురు నాలుగైదుడా.
ఏ ఏం పడతారు ఒరగురి, మీ లొల్లి వల్ల వశ పడతలేదు. ఎక్క తక్కువ మీ అడ్లు లాస్ట్కి పంపిస్తా.
ఓ సారు గట్ల అనకుర్రి, జరా మ్యాచ్ అయ్యి చూడుర్రి, అత్త ఇటు ఇలా జోకి పంపేయుర్రి.
సరే. ఓ అమ్మ, ఈ ఉల్లారు వస్తానా ఉల్లారు వస్తలేవా? ఇరవై ఏడు వస్తుందా మ్యాచరు?
అయ్యో సారు గింత పలస ఉల్లార పోసిన ఇంకెట్లు ఉల్లార పోయాలే?
ఇంకా మంచిగా ఉల్లారు పోయేది మ్యాచర్ గిట్ల నచ్చినాకో అడ్లు ఇన్నే ఉంటాయి, పంపియా.
వారం కింద ఆరబోసిన మంచిగానే ఆరినాయి, మీరు జోకలేదు, వాన పడి గంగలు కలిసినాయి. మళ్ళీ ఇప్పుడు ఆరబోతున్నా, మళ్ళీ మీరు జోకకపోతే వాన పడ్డదనుకో ఇవి ఇన్నే ఉంటాయి, మా బతుకులు గిట్లనే ఉంటాయి.
ఓ అమ్మ గవర్నర్ తెలియదు, మ్యాచర్ వచ్చిందా జోక్తా పంపిస్తా గంతే, గవర్నర్ తెలియదు.
మీరు భలే ఉన్నారు పోర్రి, మ్యాచ్ వచ్చినప్పుడేమో జోకలేదు, జోక ముంగట్నే వాన వచ్చి పాడాయి, వాన వచ్చినాక మళ్ళీ ఉల్లారబోతుంది. ఇవి ఇప్పుడు ఉల్లార పోసినాక మ్యాచ్ రత్తలేదు అనబడుతుంది, ఇక మేము ఏడబొమ్మంటారు.
అది గట్టిన పడతానా నా అడ్ల మ్యాచ్ చూడు ఎట్లా వచ్చే ఉంటాయి ఇక జోకుడే కానీ చూడు.
సరే సరే. ఏందన్నా మొత్తం కర్రెగునే అడ్లు
ఓ అన్నా నేను తాను చేయక కర్రెగునా, అడ్లు తాను చేసి కర్రెగా అయినాయి,
అంటే అదేంది?
ఆన తడిసి కర్రెగా అయినాయి.
దీన్ని ఏమన్నా సన్నాస దరిద్రుడా?
ఓ గట్లా అంటానవా?
ఓ అన్న అడ్లు కింద వస్తే ఏమవుతుంది, మిషన్లో పోయి మ్యాచ్ వస్తుంది. ఎట్లా అన్న అడ్లు ఎన్నాయి కాబట్టి మ్యాచ్ వస్తుంది. ఈ రాత్రి జోకుడే.
ఆ సంగతి నువ్వు చెప్పుడు కాదు, నేను చెప్పుడు కాదు, మిషన్ చెప్తుంది. ఆగు.
గంగలు వస్తుంది, యాభై వస్తుంది మ్యాచరు.
యాభై అవుతుందా? బాగానే అవుతుంది. ఇంకేంది జోకు జోకు.
ఓ నల్లమొక పోడా, యాభై వస్తుంది అంటే మొత్తం పచ్చి ఉన్నట్టు. మంచిగా పల్స ఉల్లారు వచ్చి మళ్ళీ ఉల్లారు పెట్టు మంచిగా.
సార్ ఆలేరావు మాయరావు మొన్న టానకు ఏమో మీరు ఇప్పుడు జోకుమనంటేనో మ్యాచర్ అత్తలేదని రైతులను కోసం ఉంచుకుంటారు.
మ్యాచర్ అని ఎట్లా జోకు అంటావా అమ్మా? మ్యాచర్ వస్తేనే జోకుతాం, మిల్లర్లు కొంటారు.
మీరు భలే ఉన్నారు పోరు సార్. మొన్న టానకు ఒక్కొక్క రైతు అడ్లు తడిసి మొలకెత్తినాయి, జారుడు కున్నోలే అయితే ఆ నీళ్లతో పాటు వేయినాయి. అవి ఇట మీరు గట్టిస్తారా? మీకేమెరక రైతుల బాధ?
అవునన్నా, ఇక కిందల పరిస్థితి అయితే మరీ ఘోరం ఉందన్న. ఈ వర్షానికి వరదకు అడ్లు కొట్టుకపోతే దోషిట్లతో ఎత్తుకుంటే మాకు గోస అనిపించింది. దానికి నష్టపరిహారం ఎవరు ఇస్తారన్న?
ఇగో అన్న, నేను జీతానికి పనిచేసేటోని, గవ్వని నాకు తెలియదు. నాతో అయ్యేంత వరకు చేస్తా, నాతో కాలేదా నా పై అధికారులతో మాట్లాడి ఏదో సెడి చేస్తా.
సరే సూతంగా ఎట్లయినా చేసి రైతులైతే నష్టపోకుండా చూడుర్రి.
అరే గీడు ఉన్నావేంద్రా?
గీనుకుంటే గుడ్డ మీద పోయి ఇట్లా ఉన్నా అన్న.
అట్లా కాదురా, గీడ చెప్తాను అంటానా.
అరే నువ్వే కా అన్న అట్లా కాడికి పోయి అట్లు నేర్పమన్నావు, అందుకే వచ్చి నేర్పుతా అన్న.
ఎవరా నువ్వు అట్లు నేర్పింది?
కళ్ళు దొబ్బినే అన్న, ఇవి కాదా నేర్పిన అట్లు కళ్ళు కనిపిస్తాయి ఏంది?
ఓ అవులేగా, ఇవి కాదురా మన అడ్లు, గవ్విరా అడ్లు మనవి.